హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ దీన్ని కెప్సా అంటారండి. మేడం వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. దానికి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి రైస్ అయితే కడిగి పక్కన పెట్టుకోవాలి. క్యారెట్, ఉల్లిపాయలు, క్యాప్సికమ్, టమాటా, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అండి. చికెన్ అయితే నీట్గా కడిగి పెట్టేసుకోవాలండి. అలాగే బిర్యానీ మసాలా సరుకులు అయితే ఉండాలి. అలాగే మసాలా పొడి, మిరియాల పొడి, కొంచెం కారం, ఉప్పు, మిరియాల పొడి అన్నీ అయితే వేసుకోవాలండి. ముందు ఆయిల్ పెట్టి తర్వాత క్యారెట్, ఉల్లిపాయలు, బిర్యానీ సరుకులు అయితే వేసుకుని వేపాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత టమాటా కూడా వేసుకోవాలండి. కొంచెం పసుపు, ఇవన్నీ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అలాగే టమాటాలు వేయాలండి. ఇది ఇక్కడ చాలా ఇష్టంగా తింటారన్నమాట. చాలా ఈజీగా కూడా అయిపోతుంది ఈ రెసిపీ వచ్చేసి. మేడం వాళ్ళకి చాలా ఇష్టం అండి. మేడం వాళ్ళకే కాదు, అరబీ పీపుల్స్ చాలా ఇష్టంగా తింటారన్నమాట దీన్ని. మసాలా పొడి కూడా వేసుకోవాలండి. అన్ని రకాల మసాలా పొడి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, అలాగే టమాటా సల్సా కూడా వేసుకోవాలి ఒకటి. ఇప్పుడు చికెన్ అయితే వేసుకునండి. ఒక 10 మినిట్స్ అయితే మూత పెట్టేసుకోవాలి. అవి బాగా మగ్గనివ్వాలి. ఆ మసాలా పొడి అంతా చికెన్కి పట్టాలన్నమాట. అలా మగ్గాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు అయితే మనం చూసుకుని వేసుకోవాలి. తర్వాత వాటర్ వేసి ఒక ముప్పావు గంట అయితే బాగా మరగనివ్వాలండి. అది మరిగిన తర్వాత చికెన్ అయితే తీసేసి చికెన్కి కొంచెం మసాలా అన్న రాసి ఫెరన్లో పెట్టుకోవచ్చు. అలా పెట్టేసుకున్నా పర్వాలేదు, బాగుంటుంది. తర్వాత రైస్ అయితే వేసేసుకోవాలండి. ఎక్కువ వాటర్ ఉంటే వాటర్ తీసేసుకోవచ్చు. కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటేనే రైస్ బాగుంటుంది. ఇది బాగా ముద్దగా ఉంటే బాగోదన్నమాట. చికెన్ అయితే ఫెరల్లోంచి తీసి ఇలా అయిపోయిన రైస్ మీద అయితే పెట్టేసుకోవాలండి. చూసారు కదా, ఇంతేనండి. దీన్ని కెప్సా అంటారు ఇక్కడ. దీన్ని టమాటా పచ్చడితోటి అలాగే కూరతోటి తింటారన్నమాట.